నెల్లూరు పార్లమెంటరీ అబ్జర్వర్ జంకే వెంకట్రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా ఇన్ఛార్జీలు ఎమ్మెల్సీలతో సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీ బలోపేతం చేసేందుకు అన్ని నియోజకవర్గ ఇన్ఛార్జీలతో ఈ సమావేశం నిర్వహించామని, దాదాపు తొంభై ఐదు శాతం అన్ని కమిటీలు ఏర్పాటు చేశామని, మిగతావి కూడా త్వరగా పూర్తి చేస్తామన్నారు. అలాగే రేపు తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్ల గురించి చర్చించామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మేకపాటి విక్రమ్ రెడ్డి, మేకపాటి రాజగోపాల్ రెడ్డి, బుర్రా మధుసూదన్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. కోవూరులో మీటింగ్ వల్ల నల్లపరెడ్డి కృష్ణకుమార్ రెడ్డి హైదరాబాద్లో బంధువులకు బాలేని కారణంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఈ సమావేశానికి గైర్హాజరయ్యారు.
నెల్లూరు పార్లమెంటు అబ్జర్వర్గా జగన్ వేసినందుకు మరి ఇక్కడున్న మన అన్నలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మీటింగ్ యొక్క కార్యక్రమం కమిటీలన్నీ కూడా వేసి పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని అబ్జర్వర్ పంపిస్తే మరి ఈరోజు ఈ మీటింగ్లో అందరితో కూడా మాట్లాడాము. దాదాపు కమిటీలు కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసినాయి. మిగిలిన ఫైవ్ పర్సెంట్ కూడా ఈ లోపల చేయమని చెప్పాము. ఇక తర్వాత కార్యక్రమం అంటే రేపు జరగబోయే వెన్నుపోటు దినోత్సవము అందరం కూడా కలిసికట్టుగా మరి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి. మరి గతంలో జగనన్న ఎలా చేశాడు, ఇప్పుడు జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమాలు ఏంటి, అందరి మీద కేసులు పెడుతూ కార్యకర్తలు భయభ్రాంతులు చేస్తున్న సందర్భంలో మరి అందరం కూడా కలిసికట్టుగా రేపు బలోపేతం చేసి పార్టీని మరలా జగనన్న ముఖ్యమంత్రి చేయాలి అని ఒక నేపథ్యంలో అందరం కూడా కష్టపడి మనం చేయాల్సిన బాధ్యత ఈరోజు అందరికీ చెప్పటానికి కూడా అబ్జర్వర్గా మాకు ఇచ్చిన ఒక కార్యక్రమాన్ని ఇక్కడ గౌరవ ఇన్ఛార్జీలు అయితే మాజీ ఎమ్మెల్యేలు అన్న ఎమ్మెల్సీ చంద్రశేఖర్ వీళ్ళందరికీ కూడా మరి తెలియజేసి రేపు కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో కూడా బాగా చేయాలని. మరి ఈ కేసులకు మనం భయపడితే ముందుకు పోలేము. కేసులు అనేది వస్తుంటాయి. పార్టీ కోసము జగనన్న కోసం కష్టపడి రేపు ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటేనే మనకు భవిష్యత్తు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు అనేది ఉంది. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా రేపు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పార్లమెంటు నియోజకవర్గ స్థాయిలో అందరూ కూడా విజయవంతం చేయాలని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.